సిరిసిల్ల పట్టణ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఐదవ రోజు పురస్కరించుకొని బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. చాలామంది మహిళలు తీరొక్క పువ్వుతోటి ఎంతో అందంగా బతుకమ్మల్ని ముస్తాబు చేసుకోవడం రావడమే కాకుండా ఆడవాళ్ళందరూ కూడా చాలా అందంగా ముస్తాబై ఇక్కడికి విచ్చేసారు. అందరూ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది అందరూ ఆడవాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల. నిజంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో మన పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. Thank you, thank you very much.
నిర్వహిస్తున్న బతుకమ్మ ఉత్సవాలకి విచ్చేసిన ముఖ్యంగా సిస్టర్స్ అందరికీ స్వాగతం. ఏ సంస్కృతిలోనైనా భగవంతుణ్ణి పూలతో పూజిస్తారు, కానీ పువ్వులనే పూజించే తెలంగాణ సంస్కృతి మనది. నిజం చెప్పాలి, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అలాగే పువ్వులన్నీ కలిపితే ఒక అందమైన బతుకమ్మ తయారవుతుంది. అంటే చేమంతి పూలో, బంతి పూలో, లేదంటే మందారాలో కాకుండా ప్రతి పువ్వు అందులో ఉన్నప్పుడే ఒక అందమైన బతుకమ్మ తయారవుతుంది. అలాగే మన అన్ని రకాల హావభావాలు ఉన్న మనుషులు, అన్ని రకాల ఆలోచనలున్న మనుషులతోనే మన సమాజం నిర్మించబడుతుంది. బతుకమ్మ అయితే అన్ని పూలతో బతుకమ్మ ఎంత అందంగా ఉంటుందో, అన్ని రకాల మనుషులు కలిసికట్టుగా జీవిస్తేనే కూడా మన జీవితాలు కూడా అంత ఆనందంగా ఉంటాయి. అలాగే ఈ బతుకమ్మ ఉత్సవాలకి నన్ను ఆహ్వానించినందుకు రెడ్డి సంఘం పెద్దలందరికీ మరియు నాతోటి అక్క చెల్లెళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు.